అమ్మా, చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది కదా ఈ ముఖం మీకు. గుర్తుపట్టారు నన్ను? ఎవరు గుర్తుపట్టారు నన్ను? నేను మీ అక్షయ్ కోండ్రు. కరెక్ట్ అయిపోయినా? కరెక్ట్ అయిపోలే. యా, నేను కూడా మర్చిపోయా ఈ ముఖాన్ని. ఎందుకంటే నాకు తెలిసి మనం వీడియోస్ షూట్ చేసి ఒక ట్వెల్వ్ డేస్ అయినా, నిన్ననే చూసుకున్నాను, ఒక థర్టీన్ డేస్ అయితే అయింది మనం వీడియో అప్లోడ్ చేసి. ఒక లిటరల్గా ఇది నాకు తెలిసి హైయెస్ట్ పీరియడ్ నేను అప్లోడ్ చేయకపోవడంలో. సిక్స్టీన్ డేస్, సిక్స్టీన్ కాదు, yeah thirteen to fourteen days అయితే అయింది వీడియో అప్లోడ్ చేసి. After thirteen to fourteen days మనమైతే వీడియో షూట్ చేస్తున్నాం. Shoot after thirteen to fourteen days నిజంగా చాలా వెరైటీగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ కెమెరాని పట్టుకున్నాను. సో ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది ఏంటి, ప్రతి ఒక్కటి నేను బండి మీదకి అయితే వెళ్ళి అయితే చెప్తాను. మోటో వ్లాగింగ్ చేసి చాలా డేస్ అయిపోయింది. బయట పైకి ఎందుకు చూస్తున్నాను తెలుసా, క్లైమేట్ ఎట్లుందా అని చూస్తున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ వన్ వీక్ నుంచి వీడియో తీద్దామని అనుకున్న ప్రతిసారి పైకి చూసిన ప్రతిసారి వర్షం అయితే కింద పడుతూ ఉంది. నేను బైక్ తీద్దాం అనుకుంటున్నా వర్షం పడుతుంది. సో అందుకే ఫస్ట్ క్లైమేట్ చెక్ అని చెప్పి క్లైమేట్ అయితే చెక్ చేస్తున్నాను. సో యా, ఇంకా లేట్ ఎందుకు, let's go. Mic testing one two three. అబ్బే ఎక్కడికక్కడ తాడులు, మట్టి, రచ్చ రచ్చుంది బండి, దుమ్ము. అసలు మూమెంట్ ఆఫ్ ట్రూత్ ఈరోజు. Let's test. Bike తీసి నేను లిటరల్గా నేను ప్రయాగ్రాజ్ నుంచి వచ్చి ఈజీగా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ మంత్ అయింది బైక్ తీసి. నేను ఇప్పటివరకు బైక్ ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. తీసుకొని సేపు కోల్డ్ స్టార్ట్ చేయాలి. Let's see. Wow, just single ప్రెస్తో bike అయితే స్టార్ట్ అయిపోయింది. నేను స్టార్ట్ అవ్వదేమో అనుకున్నా, స్టార్ట్ అయిపోయింది. లిటరల్గా వన్ అండ్ హాఫ్ మంత్ అయింది నేను వీడియో షూట్ చేసి. ఇది ఊగుతుంది, ఇదేదో ఊగుతున్నాయి బండిలో. షో సమ్మర్ కదా, రెండు నిమిషాలు హెల్మెట్ వేసుకున్నా కానీ వైజర్ వేసేస్తే స్వెట్ స్వెట్ వస్తుంది. సో యా, సో బైక్ ఎక్కైతే మళ్ళీ కలుస్తా. ఒక ఐదు నిమిషాలు కోల్డ్ స్టార్ట్ అయితే అవనిద్దాం దీన్ని, ఎందుకంటే చాలా రోజులైంది కదా తీసి. ఆ ఫ్లూయిడ్స్ అనేవి అటు ఇటు కొంచెం మూవ్ అయితే సెట్ అవుతుంది. యాంగిల్ పర్ఫెక్ట్ ఉందా లేదా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే చెప్తా అసలు ఏంటి సిచ్యువేషన్, ఏమైంది, వ్లాగ్స్ ఎందుకు రాలేదు చెప్తా. ఒక్క రెండు నిమిషాలు, ఇంకెటు పరిగెత్తాను. ఇంక ఈ రోజు నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈవినింగ్ రోజు రోడ్ ఎక్కాలంటే నరకం అయ్యా అసలు ఈ ట్రాఫిక్కి. సో యా ఫస్ట్ అయితే నా హ్యాండిల్లో మీకు ఏదో తేడా అయితే కనిపించాలి. ఆ తేడా ఏంటంటే హ్యాండిల్ ఊగుతుంది. మీరు గమనిస్తే హ్యాండిల్ అయితే ఊగుతుంది. హ్యాండిల్ ఎందుకు ఊగుతుందంటే ఫ్రంట్ టైర్లో గాలి లేదు. ఫ్రంట్ టైర్లో గాలి ఎందుకు లేదంటే ప్రయాగరాజ్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే అర్థమవుతుంది. యాక్చువల్గా ఈ టైర్ అనేది ప్రయాగరాజ్లో చినిగిపోయింది. చినిగిపోయిన టైర్తో నేను ప్రయాగరాజ్ నుంచి వచ్చా. అదొక పెద్ద సాహసంలే. చూడని వాళ్ళు కొంచెం ప్రయాగరాజ్ వీడియోలు వెళ్ళి చూడండి, అర్థమవుతాయి. ప్రయాగరాజ్లో టైర్ చినిగిపోతే ఎవ్రీ హండ్రెడ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి గాలి కొట్టించుకుంటా హైదరాబాద్ వరకు అయితే వచ్చాను, ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్. బట్ తీసి వన్ మంత్ అయింది కదా, డైరెక్ట్ ఉన్న గాలంతా ఎగిరిపోయింది అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే గాలి కొట్టిద్దాము. ఆ టైర్ ఉండదు, టైర్ అయితే చేంజ్ చేయాలి. మ్యాక్సిమం ఈ వ్లాగ్లోనే టైర్ అయితే చేంజ్ చేయించేద్దాము. After a long long war తిరిగి అయితే వచ్చేసాము. ఇప్పుడు కొట్టన్న టైర్ ఏమైంది, కొత్త టైర్ వేయించుకుంటున్నా. ఇప్పుడన్నా కొంచెం ఎక్కింది, ఇందాకైతే జీరో అసలు. సో మనం చేయాల్సిన నెక్స్ట్ పని ఏంటంటే, మనం ప్రయాగరాజ్ నుంచి డైరెక్ట్ కొట్టుకుంటూ వచ్చేసాం కదా నాన్ స్టాప్. సో మనం ప్రయాగరాజ్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ వచ్చాము నాన్ స్టాప్ కొట్టుకుంటా, సారీ కాశీ నుంచి వచ్చాము కదా మనం, కాశీ నుంచి ఎన్ని కిలోమీటర్స్ వచ్చాము నాన్ స్టాప్ కొట్టుకుంటా, almost thirteen hundred kilometres non stop అయితే వచ్చాము మనము. సో ఆ నాన్ స్టాప్ ఎఫెక్ట్ వల్ల ఏమైందంటే, నేను మహారాష్ట్ర వరకు వచ్చేసరికి నా బండి సౌండ్ మొత్తం మారిపోయింది. Sound in the sense exhaust note మొత్తం మారిపోయింది. అరే ఏమైంది అంటే నాకు హెల్మెట్ లోపలికి అర్థం కాలేదు, ఎక్కడో కొంచెం వినిపిస్తుంది నాకు, ఏదో సౌండ్ పగిలిపోయిన సౌండ్ వస్తుంది ఏంటి అని చెప్పేసి. మహారాష్ట్ర బార్డర్ తెలంగాణ బార్డర్ ఆ ఏరియాలో లైక్ ఆ ప్లేస్కి వచ్చే దగ్గరికి నేను ఒకసారి ఆపుకొని చూసుకున్నా. ఏమైందంటే DB KILLER పెట్టుకొని వెళ్ళే కదా నేను, సో DB KILLER కరిగిపోయింది. యా మీరు వింటుంది కరెక్టే, DB KILLER ఉంటుంది కదా, DB KILLER పెట్టుకొని నడుపుతాం కదా నడుపుతా కదా నేను బయట స్టేట్స్కి వెళ్ళినప్పుడు పోలీసులతో ఇష్యూ రాకుండా. సో DB KILLER ఏదైతే ఉందో అది కరిగిపోయింది. సో కరిగిపోయి బయటకు వెళ్ళలేదు, అది కరిగిపోయి లోపల పడిపోయింది. ఇప్పుడు లోపల పడిపోవడం వల్ల ఇష్యూ ఏంటంటే, నేను యాక్సిలేటర్ ఇస్తున్న ప్రతిసారి అది లోపలికి బయటకి లోపలికి బయటకి కొట్టుకుంటా ఉంది. ఇప్పుడు ఆ DB KILLER తీపిద్దాము అని చెప్పి ఏదైనా మెకానిక్ షెడ్కి ఏదైనా మెకానిక్ దగ్గరికి వెళ్దాము అని అనుకుంటున్నా అనుకుంటున్న గ్యాప్లో లక్కీ గాడు ఉన్నాడు కదా. గాయస్ నా హెల్మెట్లో చీమ వచ్చింది గాయస్, పెద్ద చీమ. ఓ my God, నా వైజర్ మీద ఇట్లా పాక్కుంటే వెళ్ళింది. అందుకే హెల్మెట్ తీసిన ప్రతిసారి చెక్ చేసుకోవాలని అంటారు, నేను చెక్ చేసుకోకుండా వచ్చేసాను. సో ఆ మెకానిక్ దగ్గరికి వెళ్ళే గ్యాప్లో లక్కీ గాడు కాల్ చేసి, మెకానిక్ దగ్గరికి ఏం వెళ్తావురా, దగ్గరకు వచ్చేసి కలిసి తీద్దాము అని అన్నాడు. సో ఇప్పుడు అది తీస్తానికి ఎన్ని నానా తంటాలు పడాలో నాకు అర్థం కావట్లేదు. మిర్రర్ మీద నుంచి ఇట్లా వెళ్ళింది నాకు చీమ. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను హెల్మెట్ తీయాలి. చీమ చిన్న చీమ కూడా కాదు, పెద్ద బ్లాక్ చీమ వెళ్ళింది.
అది ఇప్పుడు ఎటించి దూరి ఏ చెవుల్లో నుంచి ఇటు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. నాకు నా బాడీ షివరింగ్ వస్తుంది. First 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 తీయాలి. వీడు కింద ఉన్నాడా, కిందకి రమ్మని చెప్పాను వీడికైతే. వీడి టూల్ కిట్ తెచ్చావా?
ఈ చిన్నరా, నేను ఇంకా పెద్దది కావాలా?
ఏదైనా మెకానిక్ పనులు కావాలంటే మా లక్కీ గారిని సంప్రదించండి.
ఇదిరా ఆఫ్ అయిపోయింది అది.
అది రికార్డ్ అవుతుందిరా, రెడ్ లైట్ వస్తుందంటే రికార్డ్ అవుతున్నట్టురా. చూడండి ఎన్ని మెకానిక్ సామాన్లు పెట్టుకున్నాడో. ఫస్ట్ దీన్ని వీకేద్దాము, పీకేసి let's get into the work. చూడండి, after after one year two years మనం ఫుల్ సీన్ స్లిప్ ఆన్ అయితే తీసేసాము బండిది. ఇప్పుడు ఏంటంటే నాకు తెలియదు దీనిలో ఉందో లేదో తెలియదు నాకు ఇప్పటికైతే. దాని లోపల DB KILLER ఉందని అనుకుంటున్నాము. స్టార్ట్ చేస్తే అది అక్కడ మాకనికే కొడుకుంటుంది ఇప్పుడు. అది ఎంత సౌండ్ వస్తుంది చూడండి. అది ఇరుక్కుంది, ఇక్కడే ఉంది. ఉందా అసలు? అదిగో అదిగోండి చూడండి, చూసారు కదా దీని లోపల ఉంది. అది రాదు ఇప్పుడు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ నుంచి సాగు కొడుతుంది, అది బయటకు రానంటుంది. లక్కీ మెకానిక్ నువ్వే చెప్పరా ఏం చేద్దాం?
మా చీఫ్ మెకానిక్ వస్తున్నాడు, వచ్చాక చెప్తాను.
చీఫ్ మెకానిక్ ఎవడు? సాయిగడా? ఆగండి, మీరు సాయి సాయిగడ రాలే కదా లోపల.
లేదు రాలేదు.
సాయి సాయి అని ఒకడు ఉంటాడు, వాడు జాంజిగిరి మాకు మా ఇద్దరికి. వాడు వస్తాడు, ఆగండి, వాడు తీస్తాడు, వాడైతే చేపెట్టి తీస్తాడు.
అది
Wait wait for
Round one.
అట్లా పంపితే ఎందుకు వస్తుందా? స్టార్ట్ చేసి పంపాలి నాకు తెలిసి.
స్టార్ట్ చేయకూడదురా. చూడు అసలు కదులు కదులుతున్నట్టు చూడు, దాంట్లో చూడు, అరే దాంట్లో చూడు, నన్ను తీస్తావేంట్రా?
ఆగు, లక్కీ గాడు కష్టపడుతున్నాడు, ఇది కనిపించట్లేదు నాకు. వెయిట్,
Round two.
ఇది చూడండి లైటర్ లాగా ఉంది. ఇది ఏదో లక్కీ గాడు తీసుకొచ్చాడు దీన్ని. అరే ఇది ఏదో రావట్లేదు రా. ఇది పెట్టి ఏంటది,
డిస్క్రిమినల్ చేయి లోపలే
ఇది పెట్టి
ఇది చూపి పైకి, నువ్వు మరి కింద
ఇది పెట్టి దాన్ని తీయాలంట లోపలిది. చూద్దాం.
లోపలే బాబు.
ఏయ్ నా సైడ్ కాదు నీ సైడ్ చూపించుకో. ఎన్ని ఎంత సెట్ వచ్చిందో చూడడానికి. ఆఫ్టర్ ఎన్ని ఎన్ని ఎంతసేపు పట్టింది?
ఓ పట్టింది half an hour forty minutes పైన.
ఫార్టీ మినిట్స్ తర్వాత ఇది దీంట్లో నుంచి వచ్చింది అనమాట. సాగు కొట్టింది.
సరదా సైలెన్సర్ పెడుతుందా ఇప్పుడు? వచ్చా చెప్పు.
మా చీఫ్
మన చీఫ్ మళ్ళీ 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 దగ్గర రారా, దగ్గర రారా, దగ్గర
మా మా చీఫ్ రా, మా చీఫ్ ఇదిగో.
చెప్పామా మా చీఫ్ ఇంకొకడు వస్తాడని చెప్పి వీడే ఆడు. వీడిని చూ అసలు నువ్వు రాలేదు కదా ఇప్పటివరకు వీడియోస్లోకి.
అరే అరే పెట్టాల్సిన
నేను పెడతా నిన్ను, నేనేనా ఇంట్రో ఇచ్చేయాలా?
ఇంట్రో ఇచ్చే
ఇంట్రో ఎట్లిద్దాం దా,
వద్దు వద్దు
ఈగల్
మళ్ళీ నడుచుకుంటారా భాష.
వద్దురా బాబు.
మా మా ప్రైమ్ మెకానిక్ ఈడే. దాని లోపల ఒకటి ఇరుక్కుంది, మా వల్ల కావట్లే తీ దాన్ని. చూడరా దాని లోపల ఇరుక్కుంది. స్టార్ట్ చేయి, చూపి చూపి ఆడికి. అరే నిజంగా రా, స్టార్ట్ చేస్తే కనిపిస్తుంది, అక్కడ ఇరుక్కుంది.
దాంట్లో దానికోసమే కూర్చుంది మేము.
స్ప్లాష్ దాంట్లో ఫ్లాష్ చేసి చూడరా, అదేం కాదు, కనిపించట్లే. అక్కడ ఉంటే చూడరా. అసలు ఈ పర్ఫెక్ట్ ఉందిరా ఇది. అరే ఇది పర్ఫెక్ట్ దీనంతే ఉందిరా.
దానంతే ఉంటుంది అది.
హీట్ చేసి ఏమన్నా వేస్తాడు ఆడు.
లేదు లేదు డైరెక్ట్ వేస్తారు.
చూడొకసారి వచ్చాడు. ఇది ఎందుకు అక్కడ పట్టట్లేదా అని చెప్పి మేము ఇద్దరం అరగంట నుంచి కష్టపడుతుంటే ఈడు వచ్చి ఇది చూడండి ఇప్పుడే కింద పడ్డది, ఇక్కడ బెండ్ వచ్చిందంట. Thank you శబాస్.
ఇది కూడా వస్తుందా?
ఏముంది అసలు?
ఇది కూడా
అరే
వస్తారా బ్లాగ్లో?
ఏం నువ్వు నడుపుతావా? హెల్మెట్ ఏది?
అవసరం లేదు, పక్క గల్లీకి.
హెల్మెట్ సరే నడుపు. సో ఇంతసేపు కష్టపడి ఎగ్జాస్ట్ అయితే పెట్టేసాము, DB KILLER అయితే తీసేసాము. నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఫ్రంట్ టైర్ మార్పియాలి. పాపం కష్టపడి బండి తీసాడు.
స్టాండ్ అయితే ఆగిపోతుంది అంటే.
గేర్లో ఉంటే అయిపోతుంది, ఆగదు. Thanks రా నా కోసం తిప్పించినందుకు, బండిని బండిని తిప్పించినందుకు thanks అంటున్నా. ఏం చేస్తున్నావురా? ఇది వచ్చేసి ఈ వ్లాగ్లో అంతేం ఉండదు. ఇది వచ్చేసి returning back return back vlog అనుకోండి, ఇంకా మీరు ఏదన్నా అనుకోండి. సో రిటర్న్ బ్యాక్ వ్లాగ్ అంటే చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాను అని చెప్పేసి కంబ్యాక్ వ్లాగ్. యా Comeback vlog అనుకోండి. ఏమైంది, ఎటు మాయమైపోయాడు అక్షయ్ ఇన్ని రోజులు అని అనుకుంటున్నారా? ఎటు మాయమైపోలేదు, ఇంట్లోనే ఉన్నాను. బేసిక్గా అక్షయ్ అంటే బేసిక్గా నాకు ఒక గుండెకాయ ఉంది అన్నమాట, అందరికీ ఉన్నట్టే. కాకపోతే నాది ఒక చిన్న బుజ్జి గుండెకాయ అనమాట. ఆ గుండెకాయ ఒక మూల చిన్న చిన్న బొక్కబడి గాలి పోయిందనమాట. గాలి ఎందుకు పోయిందంటే చూడండి, వీటి వల్ల. అంత కష్టపడ్డా, అంత లాంగ్ వెళ్ళా, అనుకున్ అనుకున్ అనుకోని రిజల్ట్స్ వచ్చినాయి, అనుకున్న రిజల్ట్స్ రాలేదు. సో అందుకని కొంచెం లో అయిపోయా నాకు నేను. కంబ్యాక్ ఇద్దామనే కొత్త కంటెంట్తోనే వద్దామని చెప్పి ప్లాన్ వేస్తున్నాను. సో ఆ ప్లాన్ సెవెంటీ పర్సెంట్ అయితే ఏమంటారు ఫిక్స్ చేశాను, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంది కొత్త కంటెంట్తో వద్దామని చెప్పేసి. సో యా, కొంచెం మూడ్ ఆఫ్ ఉండే ఇన్ని రోజులు, చేద్దాం చేద్దామని అనుకున్నాను. లాస్ట్ we last VK vlog అనేది ఒకటి షూట్ చేశాను, ఫన్నీ వ్లాగ్ అది. ఫ్రెండ్స్తో వచ్చేసి నేను ఏమంటారు గో కార్టింగ్ అయితే వెళ్ళాను అనమాట. గో కార్టింగ్కి వెళ్ళి వ్లాగ్ తీద్దామని చెప్పేసి గోప్రోకి ఏమంటారు హెల్మెట్కి గోప్రో పెట్టాను. మనము ఏమంటారు హెల్మెట్కి గోప్రో పెట్టామంటే పక్కన ప్రపంచాన్ని మర్చిపోతాం అనమాట. సో అంతే, ఆ రోజు కూడా ప్రపంచాన్ని మర్చిపోయాను. ప్రపంచాన్ని మర్చిపోయానో లేదో నా జోబులో నుంచి ఫోన్ జారి కింద పడిపోయింది. సో ఫోన్ జారి కింద పడిపోయి పాట్ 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 అని వెళ్ళిపోయింది అది. ఆ ఫోన్లోనే నా యూట్యూబ్ స్టూడియో, ఆ ఫోన్లోనే నా ఇన్స్టాగ్రామ్, ప్రతిదానికి ఆథెంటికేషన్ అనేది పెట్టుకున్నాను నేను, ఎక్కడ ఏమైతాయా అని చెప్పేసి. సో అంతా అంతా దాంట్లో ఉండిపోయేసరికి ఫోన్ పగిలిపోయిందని ఒక మూడ్ ఆఫ్, ఆ వ్యూస్ మంచిగా రావట్లేదన్న వ్యూ ఆఫ్. సో యా, ఎందుకు రావట్లేదు ఏంటి అని చెప్పి ఫిగర్ అవుట్ చేసుకుందాం అని చెప్పేసి ఈ బ్రేక్ అయితే తీసుకున్నాను నేను. I think it's not that long, but మన సైలెన్సర్ మనం పెట్టడం వల్ల ఏదో వేరే సౌండ్ వస్తుంది. కొంచెం ఖాళీ రోడ్ దొరికింది కదా అని చెప్పి డ్రాగ్ చేశాను, చాలా రోజులు అయిందని చెప్పి. సో యా, ఫిగర్ అవుట్ చేసుకోనికాయ ఇంత టైం అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, కంటెంట్ మారుస్తానికి ట్రై చేస్తాను. మీకు చూస్తున్నారు కానీ మొన్నటి వరకు చూసేవాళ్ళు చూస్తున్నారు కానీ ఏమంటారు నాకు కామెంట్ డౌన్ అయితే చేయట్లేదు. ఏదైతే లో ఉంది, ఏదైతే బెస్ట్ ఉంది అని చెప్పి నాకు కామెంట్ డౌన్ చేస్తూ ఉన్నారంటే I also get to know కదా. సో మన ఆడియన్స్కి ఏదైతే నచ్చుతుంది అని చెప్పేసి, సో దాని మీద కొంచెం హార్డ్ వర్క్ అయితే చేస్తాను. మీరు ఏం చెప్పకుండా ఉంటే నాకు కూడా కొంచెం బాధ బాధగా ఉంటుంది కదా.
నేను బండి తీసి ఎన్ని రోజులు అవుతుంది నాకు నిజంగా. I want go for a night drive. కొంచెం టైర్స్ని ఏమంటారో హీట్ చేస్తున్నాను, అందుకే కొంచెం ఇట్లా ఇట్లా ఊపుతున్నాను, ఏమనుకోకండి. సో యా, ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. వాళ్ళకు ఏమంటారు, నేను టైర్ మార్పించుకుందాం అనుకొని టైర్ షాప్ వాళ్ళకి కాల్ చేస్తే ఇక్కడ వర్షం పడుతుందంట కూకట్పల్లిలో. సో ఇప్పుడు కష్టం అండి, రేపు రాండి అని అన్నారు. సో that's why ఈ వ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేసేద్దాం అని అనుకుంటున్నాను. సో ఏం ఏమనుకోకండి, ఇప్పుడు నుంచి వ్లాగ్స్ అనేవి పర్ఫెక్ట్గా టైం టు టైం రిలీజ్ చేస్తాను, ఇంకా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. See you until next vlog, bye.